ఈరోజు నల్లగొండ పట్టణంలోని సిద్ధార్థ డిగ్రీ కళాశాలలో ఈ యొక్క తెలంగాణ లెక్చరర్స్ ఫోరం తెలంగాణ రాష్ట్ర విద్యా వ్యవస్థ సమాలోచన సదస్సు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి సిద్ధార్థ డిగ్రీ కళాశాల చైర్మన్ జి లింగయ్య సార్ గారు, అదేవిధంగా కరస్పాండెంట్ రవి సార్ గారు, అకాడమిక్ డైరెక్టరు జానయ్య సారు, అదేవిధంగా అధ్యాపక మిత్రులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రిన్సిపల్ గారు యాదగిరి గారు, వీరందరి ఆధ్వర్యంలో తెలంగాణ లెక్చరర్స్ ఫోరం తెలంగాణ రాష్ట్ర విద్యా వ్యవస్థ సమాలోచన సదస్సు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని పది సంవత్సరాలు అయిపోయింది. అయినా కూడా గత ప్రభుత్వం విద్యలో ఎలాంటి మార్పులు చేయకుండా, ఎందుకంటే మన పిల్లలు చదువుకుంటే మన ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి అనుకున్నటువంటి ఆ తరుణంలో గత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మరి ఈ ప్రభుత్వం, మనం తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం అయినా కూడా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క ఎడ్యుకేషన్ సిస్టంలో కేజీ టు పీజీ ఉన్నటువంటి యొక్క విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలంగాణ లెక్చరర్స్ ఫోరం భావిస్తా ఉంది. ఎందుకంటే విద్యార్థులు డిగ్రీ చేసిన తర్వాత ఎటు పోవాలో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడే మన జానయ్య సార్ చెప్పినట్టు డిగ్రీలో సెమిస్టర్ విధానం అనేటువంటిది ఆరు నెలలు అంటే మూడు నెలలకే కుదించడం జరుగుతుంది. అంటే ఈ త్రీ మంత్స్ టైంలో విద్యార్థి చదవలేక సెమిస్టర్లో బ్యాక్లాగులు పెరిగిపోయి అది చదవంటేనే విరక్తి వచ్చే విధంగా, ఈ విధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేటువంటిది కొంత మార్పు అనేటువంటిది కంపల్సరీ చేయాల్సిన అవసరం ఉందని తెలంగాణ లెక్చరర్స్ భావిస్తా ఉంది. అందుకనే చెప్పేసి స్కూల్ స్థాయిలో కూడా కంటెంట్ అనేటువంటిది లేదు. అది కూడా పిల్లలకి ఏం నేర్చుకుంటారో ఏమవుతుందో కూడా పిల్లలకు అర్థం కావట్లేదు. కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నాడు లెక్చరర్స్ భవన్ లోపల తెలంగాణ సమాలోచన సదస్సు విద్య పైన చేయడం జరుగుతూ ఉంది. దీనికి మేధావులందరూ కూడా హాజరై వాళ్ళ యొక్క సూచనలు, సలహాలన్నీ కూడా పేపర్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేసినట్లయితే మా యొక్క చైర్మన్ కత్తి వెంకటస్వామి గారు, అదేవిధంగా ఎం రామకృష్ణయ్య గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క సూచనలు, సలహాలు సేకరించినటువంటి సమాచారాన్ని అంతటి కూడా హైదరాబాద్లో పెద్ద సభ పెట్టి దానికి స్వయంగా ముఖ్యమంత్రి గారినే ఇన్వైట్ చేసి, మరి ఈ యొక్క విద్యలో ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మేము వివిధ జిల్లాల నుంచి తీసుకున్నటువంటి సమాచారం డేటా ఆధారంగా మీకు తెలియజేస్తా ఉన్నాం, ఈ సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనే ఈ యొక్క సమస్యలు, డిమాండ్లన్నీ కూడా పెట్టబోతా ఉన్నాం. కాబట్టి మేధావులందరూ కూడా రేపు జరగబోయే ఇరవై తొమ్మిదో తారీఖు నాడు జరిగేటువంటి సదస్సుకి అందరూ హాజరై వాళ్ళ యొక్క ఆలోచనని పేపర్ ద్వారా తెలియజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీనికి సహకరించినటువంటి అధ్యాపక బృందానికి, కాలేజ్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు.